హాయ్ అండి, welcome to Sridevi vlogs. ఈరోజు మన రెసిపీ వచ్చేసి అరటికాయ ఫ్రై అండి. ఈ అరటికాయ ఫ్రై ఎలా చేసుకుందామో వీడియోలోకి వచ్చేయండి, చూసేద్దాము. ముందుగా ఒక బాండీ పెట్టి అది వేడైన తర్వాత ఒక స్పూన్ ఆయిల్ వేసి పోపులో ఆవాలు, జీలకర్ర, మినపప్పు, ఒక ఎండుమిరపకాయ, మూడు పచ్చిమిరపకాయలు, ఐదు వెల్లుల్లి రెబ్బలు చితక్కొట్టి వేసుకోవాలండి. కొంచెం కరివేపాకు వేసి పోపు వేగిన తర్వాత ఒక పిడికెడు పల్లీలు, ఒక పెద్ద ఉల్లిపాయ చిన్న ముక్కలుగా తరిగి వేసుకోవాలండి. పోపు బాగా వేగిన తర్వాత ముందుగా నేను ఇక్కడ మూడు అరటికాయలని ముక్కలుగా కట్ చేసి వాటర్లో వేసుకున్నాను. ఇలా వాటర్లో వేసుకోవడం వల్ల అరటికాయ నల్లబడకుండా ఉంటుందండి. ఇప్పుడు ఈ అరటికాయ ముక్కల్ని పోపులోని బాగా వేగనివ్వాలి. ఆయిల్ అంతా అరటికాయ ముక్కలకి పట్టేటట్టు వేగడం వల్ల ఈజీగా కుక్ అవుతుందండి. ముక్క ముక్క స్టిక్ అవ్వకుండా చక్కగా కూర పొడి పొడిగా చక్కగా వస్తుందండి. అరటికాయ ముక్కలు నూనెలో బాగా వేగిన తర్వాత కొంచెం పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసి మరొకసారి బాగా కలిపి ఇప్పుడు ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకొని ఉడికించుకోవాలండి. ఇలా ఉడికిన కూరని చూసారు కదా, పసుపు ఉప్పు బాగా పట్టి మంచి కలర్ఫుల్గా వచ్చింది కూర. ఇప్పుడు అరటికాయ ముక్క కొంచెం ఉడికిందండి. ఉడికిన తర్వాత కడాయిలో కూరనంతా సపరేట్గా ఒక పక్కకి తీసుకొని ఈ మధ్యన కొంచెం ఖాళీ చేసుకోవాలండి. కూర మధ్యలో ఒక టమాటాని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకొని దాని మీద కూరకారం అంటాం కదా, ఒక స్పూన్ కూరకారం వేసుకొని మళ్ళా ఒకసారి మూత పెట్టుకోవాలండి. మూత పెట్టుకొని ఇలా ఫైవ్ మినిట్స్ ఉంచిన తర్వాత మూత తీసి చూస్తే మనకి టమాటా ఉడుకుంటుందండి, బాగా ఉడుకుతుంది ఆవిరికి. అలాగే మనం వేసుకున్న కూరకారం కూడా బాగా ఉడికింది. ఇప్పుడు ఈ ఉడికిన టమాటాని మొత్తం కూరలో కలుపుకొని మొత్తం ఫ్రై చేసుకోవాలండి బాగాను. ఇలా చిన్న మంట మీద కలుపుకొని ఫ్రై చేసుకోవడం వల్ల కూర చాలా టేస్టీగా ఉంటుందండి. కూర మొత్తం చిన్న మంటలోనే పెట్టుకొని కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ చేసుకున్న ఈ కూర ఫైనల్గా ఉడికిందో లేదో తెలుసుకోవడం కోసం ఒక ఫోర్క్తోని అరటికాయ ముక్కని గుచ్చి చూసుకోవాలండి. చాలా సాఫ్ట్గా ఉడికింది కదా, చాలా చక్కగా కూర పొడి పొడిలాడుతూ రెడీ అయిందండి. కూర దింపుకునే ముందు ఒక స్పూన్ నెయ్యి అరటికాయ ఫ్రై మీద వేసుకుంటే మంచి రుచి పెరుగుతుందండి కూరకి. మనం ఎలాగూ అన్నంలో కొంచెం నెయ్యి వేసుకుంటాం కదా, దానికి బదులుగా కూరలో వేస్తే ఇంకా మనం భోజనం చేసేటప్పుడు మర్చిపోకుండా ఇందులోనే అన్నీ వేసుకున్నట్టు అవుతుందండి.
మనం పల్లీల్ని కూరలో వేసుకున్నాం కదా, ఇప్పుడు అందరూ రక్తహీనతతో బాధపడుతున్నారు కదా, అలాగా పల్లీలు సెపరేట్గా తినాలంటే మనం మర్చిపోతూ ఉంటాం మన డే బిజీలోని. అందువల్ల ఇలా కర్రీస్లోని పల్లీలు జీడిపప్పు యాడ్ చేసి తినడం వల్ల మనకి నీరసం నిస్సత్వ రాదండి. ఈ కర్రీ ఈ ఫ్రై ఉంది కదండి, అరటికాయ ఫ్రైని తీపావకాయతో తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. కూరలో మనం వెల్లుల్లిపాయలు చితక్కొట్టి వేసుకున్నాం కదా, బాగా ఉడికి తొక్క సెపరేట్ అయిపోయి ఎంత బాగుందో చూడండి వెల్లుల్లిపాయి. ఇది కొంచెం కూర ఎక్కువ అన్నంలో కలుస్తుందండి. ఫ్రై అనుకుంటాం కానీ చాలా బాగుంటుంది, స్మూత్గా చక్కగా ఉడికిందండి అరటికాయ. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో చెప్పండి. అందరికీ ఇష్టం లేని అరటికాయని ఇంత రుచిగా వండుకున్నాం కదా. Thanks for watching.